ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ లేఅవుట్ల రూపేణా అక్రమ వ్యాపారం జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఒక వేదికను ఏర్పాటు చేసినాం. అసలు ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, దళారులు కావచ్చు, స్టాంప్ రేటర్స్ కావచ్చు, వాళ్ళ సమస్యలు ఏంది, క్షేత్రస్థాయిలోనే ఆలోచన మేము తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ విధంగా తీసుకున్నాం. ఏదైతే ఈ రోజున తీసుకుంటున్న నిర్ణయం, వచ్చే రోజుల్లో చిన్న చిన్నగా ఒక ఒక ఇల్లు ఒక సెంటు రెండు సెంట్లు ఇండివిజువల్గా కొనుక్కున్నటువంటి వాళ్ళకి కానీ, లేదంటే తెలియక అక్రమ లేఅవుట్లు చేసిన వాళ్ళకి రెగ్యులరైజ్ ఏ రకంగా చేయాలని చెప్పేసి దాంట్లో ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసుకొని నిర్ణయాలు తీసుకుంటాం. వచ్చే ఆదివారం నాటికి వాళ్ళ సమస్యకి పరిష్కారం చేస్తూ ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉన్నారో కొన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండానే పరిపాలన సాగుతుందని చెప్పేసి మా నిర్ణయం చెప్తాం.